కరెంట్ అయ్యా భయ్యా మైనేజ్ చేస్తా కొంత తక్లిఫ్ అవురా వీ లేక పని నయ్యారా మాకు ఈ నెల రోజుల నుంచి కరెంట్ గురించి పట్టి అసలు ఎస్సీ తాండాలంటేనే చిన్న చూపు చూసుకుంటా ఎప్పుడు అంటే అప్పుడు కరెంటు కట్ చేసుకుంటా వేరే వీరి పక్క వీళ్ళే కరెంట్ ఇస్తూ మా గొల్లకి మా తాండలకనే వెనకనే మొత్తానికి లైన్ లేక కరెంట్ లేకుండా కట్ చేసి వెళ్ళిపోతున్నారు అనమాట ఎందుకోసం అంటే గతంలో మాకు ఉండేది హాఫ్ కిలోమీటర్ నుంచి ఉంటుండే లైన్ దాన్ని తీసుకెళ్ళి హైవే వచ్చినప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఏం చేస్తుంటే ఏడు కిలోమీటర్ నుంచి తిరుగుకుంటూ వస్తుంది దాని దానివల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు కరెంట్ ఏదైనా అది జంపర్ ప్రాబ్లము ఈ ప్రాబ్లం అనుకుంటా వీళ్ళు డైలీ రోజు కాదు గత ఈ సంవత్సరాల నుంచి కూడా ఇదే మాకు ఇదే బాధ అనిపిస్తుంది అనమాట అందుకోసం వలన ఈరోజు మేమిక్కడ సబ్ స్టేషన్ వద్దకు వచ్చి ఈ విద్యుత్ అధికారుల మీద ధర్నా చేయడం జరిగింది రాత్రి కరెంట్ లేనందున వలన మళ్ళీ మా తాండలో దొంగతనం జరిగి నాలుగైదు మేకలు కూడా ఎత్తుకుపోవడం జరిగింది అది కూడా స్విఫ్ట్ డీజర్ కార్లో వచ్చి అదే రాత్రి వాళ్ళ కార్లో నలుగురు ఉన్నారు వాళ్ళ దగ్గర అందరి దగ్గర నలుగురు దగ్గర నాలుగు కత్తులు ఉన్నాయి ఒకవేళ మావులు ముంగటికి వాళ్ళని పట్టుకుందామని వెళ్తే కత్తులు పోవడానికి వాళ్ళ వీధికి దాడి చేయడానికి వాళ్ళు కత్తులు కుదడానికి కూడా ప్రయత్నం చేసే వాళ్ళు కరెంట్ లేదు కరెంట్ లేని వలన మాకు ఇటువంటి ప్రాబ్లం వస్తున్నాయి కాబట్టి ఈ తక్షణమే ఈ పరిష్కరించాలని ఈ విద్యుత్ అధికారులకు మేము తెలియపరుతున్నాం